Hi founders, great morning అందరికీ. ఈరోజు అనగా జూలై ఇరవై మూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బుధవారం. ఫౌండర్స్ అందరి జీవితాల్లో శుభం జరగాలని కోరుకుంటూ ప్రపంచ కోటేశ్వర్ల గ్రూపు నుండి మీ మిత్రుడు OnPassive founder Sambasivarao alias Silas, Medarametla, Bapatla జిల్లా, ఆంధ్రప్రదేశ్. గత మధ్యరాత్రి ఉదయం ఒంటి గంట పదకొండు నిమిషములకు మన ప్రియతమ సీఈఓ యాస్ ముఫారే గారి నుండి వచ్చిన ఓ న్యూస్ సిక్స్లో చాలా చాలా గ్రేట్ న్యూస్ రావడం జరిగింది. చాలామంది ఫౌండర్స్ కంపెనీలో జరిగే విషయాలు ఏమాత్రం అర్థం చేసుకోలేకపోతున్నారు. గత మొదటి పాపప్లో అనగా జూన్ ఇరవై ఒకటో తారీఖున పాపప్లో వచ్చిన విన్నింగ్ విన్నింగ్ ఓహో విన్నింగ్ అనే గొప్ప న్యూస్లోనే మనము గెలిచాము. చాలామందికి అర్థం కాని విషయాలు ఉన్నాయి. మన కంపెనీ యొక్క గొప్పతనం ఓనస్ ఫౌండర్స్ ఓనస్ వన్లో ఫౌండర్స్ గెలిచారని, ఆర్థిక స్వాతంత్రాన్ని దగ్గర అయ్యామని మన సీఈఓ సార్ యాస్ ముఫారే గారు చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఓనస్ టూలో మన బలమైన భవిష్యత్తు కోసం కంపెనీలో పనికిరానటువంటి కొమ్మలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి కత్తిరించడం జరిగిందని మన కంపెనీ యొక్క సిఇఓ యాస్ ముఫారే గారి యొక్క ఆశయ సాధనం లిఫ్టింగ్ ఆఫ్ హ్యుమానిటీ అనే బలమైన కోరికను చంపడానికి ఎవరైతే ప్రయత్నించారో వారిని కంపెనీ నుండి తొలగించడం గూర్చిన సంగతి ఓనిస్ టూలో మనం చూడగలుగుతూ ఉన్నాం. అలాగే ఓనుస్ త్రీలో ఫౌండర్స్ అందరికీ నిజం తెలుసుకోవాలని మన సీఈఓ యాస్ ముఫారే గారు ఆయన మీద కంపెనీ మీద నమ్మకం ఎవరైతే తను నమ్మినటువంటి స్నేహితులు వారి ద్వారా కంపెనీ మీద జరిగినటువంటి దాడులు అవి చట్టపరమైనవి, క్రిమినల్గా ఎదుర్కొన్నటువంటి అనేక విషయాలు ఓనిస్ త్రీలో చెప్పారు. అలాగే ఓనుస్ ఫోర్లో మన లక్ష్యాన్ని సాధించాలని మా యొక్క సంకల్పం అచంచలమైనదని, ధైర్యమైన అందమైన భవిష్యత్తును మనం చూస్తున్నాము, దాని వైపు స్థిరంగా ఉన్నామని చెప్పడం జరిగింది. అలాగే ఫౌండర్స్ ఓనస్ ఫైవ్లో కంపెనీ ఆస్తులను, వనరులను, చట్టపరమైన తుఫానులు ఎవరి మీదైతే నమ్మకం ఉంచామో ఆ నమ్మకం ఉంచబడినటువంటి స్నేహితుల ద్వారా ఆ నమ్మకం విచ్ఛిన్నమైపోయింది. మన కంపెనీ యొక్క టెక్నాలజీని, డేటాబేస్ని మరియు కోడ్లపై దాడులు జరిగాయి. ఈ రకమైన ద్రోహం చాలా షాక్కు గురిచేసిందని, అయితే వాటన్నిటి నుంచి జయించాము, మనం కృతజ్ఞులమైపోయాము.
విజయడంకా మోగించాము, మన కంపెనీ తిరిగి ట్రాక్లోకి వచ్చిందని సాహసోపేతమైనటువంటి అందమైన ఉమ్మడి కల నెరవేరే దిశగా కదులుతామని కదులుతున్నామని చెప్పడం జరిగింది. మనము మన కొరకై రాబోతున్నటువంటి కంపెనీ ఆన్పాసులో జరుగుతున్నటువంటి విషయాలన్నీ సవివరంగా తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత పద్నాలుగు లక్షల ఇరవై ఏడు వేల నాలుగు వందల చిల్లర ఉన్నటువంటి ఫౌండర్స్ అందరికీ ఒక గొప్ప బాధ్యత ఉంది. అలాగే ఓను సిక్స్లో గత రాత్రి ఉదయం ఒంటి గంట పదకొండు నిమిషాలకు వచ్చినటువంటి పాపపులో వచ్చిన సందేశం గత న్యూస్లకు చాలా మార్పుగా ఉంది. ఈ న్యూస్లో మన ఫౌండర్స్ ఏ స్థాయిలో ఉండబోతున్నారో తెలియజేయబడింది. ఈ న్యూస్లో ప్రాముఖ్యమైన కొన్ని సంగతులు చూసినట్లయితే మనందరి అందమైన భాగస్వామ్యమును గూర్చి నెరవేరబోతుంది అని హైలైట్స్ చూస్తూ ఉన్నాం. మనం ఏ ఉద్దేశంతో ఎదురు చూస్తున్నామో ఆ గమ్యం గురించి ఎటువంటి అపార్థం లేదు. ఫౌండర్స్ అందరినీ అత్యున్నత స్థాయికి విజయ తీరాలకు తీసుకెళ్ళడానికి మనమందరం సాధించబోతున్నటువంటి ఆ యొక్క స్థాయి తీసుకెళ్ళామని చెప్పేసి మన ప్రియతమ సీఈఓ యాస్ ముపారే గారు చెప్పడం జరిగింది. అలాగే ఫౌండర్స్, ప్రపంచంలో ఇప్పటి వరకు చాలా తప్పులు చూశాం మరియు విసుగు చెందాం వాటి ద్వారా. అనగా ఈ డిజిటల్ రంగంలో మనం వాడుకుంటున్నటువంటి అనేక యాపులు మనకు డబ్బులు తెచ్చిపెట్టేవిగా లేవు, మనలను దోచుకునేవిగా ఉన్నవి తప్ప. మొదటి నుండి మెరుగైన దాన్ని నిర్మించడానికి లోతుగా ప్రేరేపించబడ్డామని సీఈఓ గారు చెప్పడం జరిగింది. అలాగే ఫౌండర్స్, చాలా వండర్ఫుల్ న్యూస్ ఇందులో ఉంది. మొదటి నుండి మాకు తెలుసు, మనం ఇక్కడ సంపదను సృష్టించడానికి కాదు వచ్చింది, సంపద ఇప్పటికే ఉంది. ఫౌండర్స్, మన వ్యాలెట్లో ఇప్పటికే చాలా సంపద దాగి ఉంది, అర్థం చేసుకోండి. మనము నిర్మిస్తున్నది అది మెరుగైనది, వేగవంతమైనది, మరింత నైతికత మార్గాన్ని కలిగి ఉంది అని, అంటే నిజాయితీతో, చిత్తశుద్ధితో, గౌరవంతో కూడిన సంపదని కలిగి ఉన్నామని. మన కంపెనీ సంపద కరప్షన్తో కూడింది కాదు, మనం విలువలతో కూడిన ఆదాయాన్ని పొందబోతున్నామని ఈ న్యూస్లో చెప్పబడుతుంది. ఫౌండర్స్, అలాగే ఈ విధమైన దృష్టితో మిమ్మల్ని మీరు తిరిగి ధృవీకరించుకోండి. అంటే మనల్ని మనము కంపెనీ పైన, మన సీఈఓ గారి యాస్ ముపారే గారి పైన మనం నమ్మకం కలిగి నిజమని నిరూపించుకోండి అని చెప్పబడుతుంది. తిరిగి అంకితం చేసుకోవాలని మేము మిమ్మలను అడుగుతున్నాం, అనగా సమర్పించుకోండి అని చెప్పబడుతుంది.
మనం నమ్మిన దాని మీద, మన సీఈఓ గారు యాస్ ముపారా గారి మీద, కంపెనీ మీద మనం మనం సమర్పించుకోవాలని చెప్పబడిన ఈ మాటల్లో ఇది మన ఉమ్మడి దృక్పథం, మన కోడు, మన దిక్చూసి, మన పిలుపు అని చెప్తూ ఉన్నారు మన సీఈఓ గారు. అలాగే ఈ ఉమ్మడి కళ ఏదైతే ఉందో అది ప్రపంచంలో ఉన్న అన్ని వయసుల వారి జీవిత రంగాల్లో సాధికారత, అనగా ప్రజలు తమ్మును తాము అనుకున్న లక్ష్యాలను సాధించడానికి అవసరమైన శక్తిని మన కంపెనీ కల్పిస్తుంది. యావత్ మానవ జాతిని ఉద్ధరించడమే మా కళ. అలాగే ఫౌండర్స్, మన కంపెనీలో ఉన్న పద్నాలుగు లక్షల ఇరవై ఏడు వేల నాలుగు వందల ఇరవై మూడు ఎవరైతే ఉన్నారో, అనగా మన ద్వారానే ప్రపంచంలో ఉన్న ప్రజలందరికీ వారి జీవితాలు మారబోతున్నాయి. అవేవనగా విద్య, వ్యక్తిగత అభివృద్ధి, ఆర్థిక శ్రేయస్సు, స్వేచ్ఛ. వారికి ఈ హక్కు మన ద్వారానే రాబోతుంది. మన కంపెనీలోకి వచ్చే కస్టమర్స్ ఎవరు ఎవరైతే వస్తారో మంచి స్నేహభావంతో మన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఆచరణాత్మక లక్ష్యాలను సాధించడానికి వారు వస్తారు అని చెప్పేసి, తద్వారా మానవ పర్యావరణాన్ని మార్చడమే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మంది వారి ద్వారా కూడా మార్చబడుతుందని ఈ పాపప్లో చెప్పబడుతుంది. అలాగే ప్రపంచంలో ప్రజలకి మంచి పరివర్తనకు అలవాటు పడతారు మన కంపెనీ విధి విధానాలను బట్టి, లిఫ్టింగ్ ఆఫ్ హ్యుమానిటీని బట్టి. అలాగే ఫౌండర్స్, న్యాయముగా, సమగ్రంగా, మంచి స్వచ్ఛమైన విలువలతో పాతుకుపోయే దిశగా మన కంపెనీ వ్యాపారాన్ని నిర్మించడానికి అంకిత భావంతో ఉంది. అనగా మనకి ఏ రూపమున కంపెనీ నుండి వచ్చే ఆదాయం అది న్యాయపరమైనది, నిజాయితీతో కూడినది, స్వచ్ఛంగా, అనగా స్వచ్ఛమైన మంటి నీటిలో అడుగున ఏది ఉన్నా కనబడుతుంది, అదే మురుగునీటిలో ఏమీ కనబడదు. అలాగే మన ఆదాయ వనరులు, మన కంపెనీ యొక్క స్వచ్ఛత ఆ నీటిలో చూసినప్పుడు ఏ విధమైనటువంటి మలినం ఏమీ కనబడదని దాని యొక్క విధానం. ఈ విధమైన వ్యాపారంలో ప్రజలు మంచి నమ్మకంతో వస్తారు మన కంపెనీలోకి. అఫిలేట్లుగా, కస్టమర్లుగా ఎంతమంది అయితే వస్తారో వారందరూ ఇందులో ప్రవేశిస్తారు. ఈనాడు డబ్బులు ఉంటేనే ప్రేమ, కరుణ, గౌరవం ఉంటుంది. తద్వారా మనుషుల మధ్య ఒకరికొకరు దూరంగా ఉన్నారు డబ్బులు లేని కారణాన్ని బట్టి.
ఆ దూరం తగ్గిస్తుంది మన కంపెనీ. అంటే శాశ్వత వారసత్వాన్ని వదిలివేయవచ్చు అన్నారే, దాని అర్థం ఏమిటంటే మానవ సంబంధాలు డబ్బుతో ముడిపడి ఉన్నాయి. ఈరోజు బెల్లం ఉంటేనే ఈగలు దగ్గరికి వచ్చినట్లుగా డబ్బు ఉంటేనే మన ప్రేమలు, బంధాలు, కరుణ, జాలి, ఈరోజు ఇలాంటి సంపదలు, సంబంధాలు ఉన్నాయి. మన OnPassive కంపెనీ ద్వారా ఈ డబ్బును బట్టి ఉన్న సంబంధాలు, ఇలాంటి వారసత్వాలు వదిలివేయబడతాయి అని దాని యొక్క అర్థం. శాశ్వతమైనటువంటి లిఫ్టింగ్ ఆఫ్ హ్యుమానిటీతో కూడిన సంబంధం త్వరలో ప్రతి ఒక్కరితో ఉంటుంది. అలాగే ఫౌండర్స్, కేవలం మనం ఒక వ్యాపార ధోరణితో మన కంపెనీని, మన సీఈఓ యాస్ ముఫారే గారిని అర్థం చేసుకోకూడదు. మనము ఒక లిఫ్టింగ్ ఆఫ్ హ్యుమానిటీతో అనే ఉద్యమంలో భాగమయ్యాం. మనము ముందున్న దినముల్లో చాలా గొప్ప విషయాలు చూడబోతున్నాం. అందరూ బీ పాజిటివ్గా ఉండండి. మన ప్రియతమ సీఈఓ యాస్ ముఫారే గారు వారి మీద నమ్మకం ఉంచండి. ఈ ఓను శిక్షలో వచ్చే ఈ శ్రేష్టమైనటువంటి అర్థాలతో కూడినటువంటి సందేశం ఏమిటంటే, డబ్బులు గూర్చి ఏమీ మాట్లాడలేదు అనుకుంటున్నారేమో కానీ మన భవిష్యత్తును గూర్చి మనం ఏ విధంగా ప్రపంచంలో ముందుకెళ్ళబోతున్నామో ఈ సంగతులన్నీ ఓను శిక్షలో చెప్పడం జరిగింది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నెగిటివ్ ఎవరు ఏం చెప్పినా వినకండి. అందరూ యాస్ ముఫారే గారి మీద, కంపెనీ మీద నమ్మకం ఉంచవలసిందిగా ప్రేమతో మీ అందరికీ తెలియజేస్తున్నాను. జై భారత్, జై ఆన్పాసు, జై యాస్ ముఫారే, జై హింద్. Thank you, thank you, thank you, thank you.